Telangana Netram TV news కి స్వాగతం. కబడ్డీ విత్తనాలు పెట్టి నష్టపోయిన రైతాంగానికి కబడ్డీ విత్తన సంస్థ ఎకరాన ₹1,00,000 నష్టపరిహారం అందించాలని కాల్వ శ్రీరాంపూర్ మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మల్యాల గ్రామానికి చెందిన ఉల్లి సదయ్య అనే కౌలు రైతు 2 ఎకరాల్లో కబడ్డీ రకం పత్తి విత్తనాలు నాటడంతో పంట ఏపుగా పెరగనప్పటికీ పూత కాయలు రాకపోవడంతో అవి నకిలీ విత్తనాలుగా గుర్తించిన రైతు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. నష్టపోయిన పత్తి పంటను మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి పరిశీలించి రైతుకు ధైర్యంగా ఉండాలని భరోసానిచ్చారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి మాట్లాడారు. రైతులు ఇన్ని రోజులు వానలు, యూరియా కోసం బాధపడితే ఇప్పుడు నకిలీ విత్తనాలతో రైతులు ఆందోళన చెందుతున్నారన్నారు. మల్యాల గ్రామానికి చెందిన రైతులు కొందరు కబడ్డీ విత్తనాలు సాగు చేస్తే పత్తి పంట పెరగనప్పటికీ పూత కాయలు రాక నకిలీ విత్తనాలతో మోసపోయామని రైతులు ఆందోళన చెందుతున్నారు. జిల్లా కలెక్టర్ వెంటనే స్పందించి నకిలీ విత్తనాలపై చర్యలు చేపట్టాలని, కబడ్డీ విత్తనాలతో నష్టపోయిన రైతాంగానికి కబడ్డీ విత్తన సంస్థ ద్వారా ఎకరానికి ₹1,00,000 నష్టపరిహారం అందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామస్తులు తదితరులు ఉన్నారు.
గత నెల రోజుల సంధి రైతుల పరిస్థితి దీనమైన పరిస్థితి. మరి ఒక యూరియా బస్తా కోసం ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, వారం రోజులు, 15 రోజులు ఆ రైతు చేను మొక్కన పోకుండా, పొలం మొక్కన పోకుండా, పత్తి మొక్కన పోకుండా మరి బస్తాల కోసమే మరి లైన్ల రోజుల పడి ఉండడం జరుగుతూ ఉంది. మరి నెల రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు నిన్న మొన్నటి నుంచి బస్తాలు వస్తాయి. బస్తాలు కరువు లేవు, ఇన్ని టన్నులు తెప్పిస్తాం, అన్ని టన్నులు తెప్పిస్తాం, మరి వస్తా ఉన్నాయని చెప్పుడే తప్ప ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక బస్తా రాలే. నిన్న మొన్న మల్యాలకు ఒకటో రెండో వస్తే అది మీద మీదనే అయిపోయినాయి. మరి శ్రీరాంపూర్ మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు రోజు తిరుగుతూ ఉన్నారు, రోజు వస్తూ ఉన్నారు తప్ప మరి రైతాంగం గురించి పట్టించుకున్న పరిస్థితి లేదు. ఒకటే కోరుతా ఉన్నాం, మీరు నిన్న మాట్లాడడం జరిగింది, 15 టన్నులు రోజుకు 15 టన్నులు అంటే రైతులను మోసం చేసే మాటలే తప్ప 15 టన్నులు అంటే ఒక టన్నుకు 10 క్వింటాలు, 10 క్వింటాలు అంటే 20 బస్తాలు, 20 బస్తాలు అంటే 15 టన్నులకు 15 నెలల 30, 300 బస్తాలు వస్తాయి. 300 బస్తాలు వస్తే వేల మంది లైన్లు ఉంటా ఉన్నారు. మరి ఒక్కొక్క ఊరికే ఒక లారీ 2 లారీలు పంపితే మరి సరిపోయే పరిస్థితి లేదు. మరి మండల హెడ్ క్వార్టర్కు 15 టన్నులు పంపుతా ఉన్నాం, రేపు ఒక 15 టన్నులు, ఎల్లుండి ఒక 15 టన్నులు, అంటే ఇట్లా 15 టన్నులు రోజు 300 బస్తాలు ఇస్తే నువ్వు 10 రోజులు 15 రోజులు ఇచ్చినా కానీ మరి రైతులకు అంతటా మందు బస్తాలు ఇచ్చే పరిస్థితి లేదు. మేము 15 రోజుల క్రితమే చెప్పినాం, బీఆర్ఎస్ పార్టీ పక్షాన మాజీ జెడ్పీసీగా 15 రోజుల క్రితం సొసైటీ కాడికి బస్తాలు వచ్చినప్పుడు 10,000 నుంచి 15,000 బస్తాలు మండలానికి వస్తేనే సఫిషియెంట్గా అంతే అని చెప్పినాం. మరి ఈ రోజు వరకు కూడా మేము మాట్లాడినప్పటి సంది 2 నుంచి 3,000 బస్తాలే మరి మండలంలో దిగడం జరిగింది. మొన్నటికి మొన్న చూస్తే కూనారం, మరి నిన్న వెన్నంపల్లి, అదేవిధంగా నిన్న పేడపల్లి, శ్రీరాంపూర్లా రైతులు ఇబ్బంది పడలేక చెప్పులు లైన్లో పెట్టుకొని మరి ఉన్నటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం ఇక్కడ ఒకటే మొద్దు నిద్రలో ఉన్నట్టు అనిపిస్తూ ఉంది. మరి గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా మరి ఎన్నో కలబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. మరి ప్రభుత్వం నడిచే విధంగా ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులు మోసం చేస్తారు కాదు, కానీ మరి మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా రైతులను మోసం చేయొద్దు. మీరు చెప్పే 15 టన్నులు అనేది తప్పు ముచ్చట. 15 టన్నులు కాదు, ఇప్పటికిప్పుడు 5-6 వేల బస్తాలు అయితేనే మరి ఇక్కడ ఈ మండలంలో రైతులను కాపాడుకునే పరిస్థితి ఉన్నది. మరి ఆ సోదరి సోదరిమణులు, అక్క చెల్లెళ్ళు, పెద్ద మనుషులు దుప్పట్లు వేసుకొని వచ్చి మరి కోనారంలో లైన్లలో మరి పడుకోవడం జరిగింది. రైతుల అవస్థ చూడలేక వాళ్ళ భార్యలు కూడా వచ్చి లైన్లో ఉంటా ఉన్నారు. మరి తప్పకుండా మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ అబద్ధం మాటలు, ఈ కళ్ళబొల్లి మాటలు బంద్ చేసి ప్రజలకు రావాలంటే రేపు యూరియా పూర్తి స్థాయిలో, మరి నేను ఎందుకంటే ఎప్పుడో చూసినా ఒకసారి డిఏపి నాకు దొరుకుతలే అనేది, ఒకసారి పొటాష్ దొరుకుతలే అనేది, ఒకసారి 20-20 దొరుకుతలే అనేది, కానీ యూరియా బస్తా దొరుకుతలే అనేది ఈ ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. మరి రైతాంగాన్ని ఆదుకునే దిశగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని సఫిషియెంట్గా, గతంలో అయితే నేను వ్యవసాయం చేసినప్పుడు కూడా మందు బస్తాలు వేసుకొని ఇంటికి తీసుకురాకపోయేది. మందు బస్తాలు వేసుకొని పొలానికి పోయి పత్తికి పోయి అక్కడనే మందు బస్తాలు వేసి ఆ మందు బస్తాలు ఆడనే పొలంలో తల్లి పత్తికేసి వచ్చే పరిస్థితి. మరి ఈరోజు ఆ బత్తను ఎత్తుకొచ్చి ఇంట్లో దాచుకునే పరిస్థితి ఉన్నది. బయట బత్త కనబడితే ఎవరైనా ఎత్తుకపోతారనే పరిస్థితి ఉన్నది. కాబట్టి రైతాంగాన్ని ఆదుకునే దిశగా ప్రభుత్వం, స్థానిక నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చర్య తీసుకొని ప్రతి రైతుకు యూరియా బస్తాలు అందే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.